Welcome to Appa News. ప్రాణాలను కాపాడిన వీరులకు ఘన సన్మానం. ఇటీవల వరదల సమయంలో బిచ్కుంద మండలం చెట్లూరు గ్రామ శివార్లో ఆరు వందల యాభై ఆరు గొర్రెలు, నలుగురి ప్రాణాలను రక్షించడంలో కీలక పాత్ర పోషించిన జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీ కాంతారావు, బాన్సువాడ సబ్ కలెక్టర్ కిరణ్మయిలను కురుమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. బాన్సువాడలో సబ్ కలెక్టర్కు, మద్నూర్లో ఎమ్మెల్యేకు కురుమ రైతులు నాయకులు గొంగడి మరియు గొర్రె పిల్లనిచ్చి సత్కరించారు. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రాణాలను కాపాడటం నా కర్తవ్యం మాత్రమే, సన్మానాల కోసం కాదు. అయినప్పటికీ ఏ ఆపద వచ్చినా ముందుంటానని హామీ ఇచ్చారు. కూర్మల్లో ప్రతి ఒక్కరూ విద్య అందించడంలో ప్రాముఖ్యత చూపించాలని సూచించారు. కురుమ సంఘాల జిల్లా అధ్యక్షుడు భూమయ్య, కాంగ్రెస్ నాయకులు విఠల్ గురూజీతో పాటు రామ్ పటేల్, పరమేష్ పటేల్, హనుమన్లు, సీను పటేల్ తదితరులు పాల్గొన్నారు.
నా ఆలోచన ప్రకారం నేను నా విధిని నిర్వర్తించిన ఒక శాసనసభ్యునిగా నాకు మనుషులే కాదు, ప్రతి జీవం యొక్క జీవం యొక్క ప్రాణం నాకు ముఖ్యం. కాబట్టి నా బాధ్యత నేను నిర్వర్తించిన దానికి సన్మానానికి నేను అర్హుణ్ణి కాదు, అది మీ యొక్క గొప్పతనం, మీరు నాకు సన్మానిస్తున్నారు కాబట్టి మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. హుటాహుటిన సంఘటన స్థలానికి చేరవేయడమే కాకుండా హైదరాబాద్ మిలిటరీ మరియు ఎయిర్ ఫోర్స్ అధికారులతో కూడా మాట్లాడి అవకాశం వస్తే, అవసరం పడితే మాకు హెలికాప్టర్స్ అవసరం పడుతుంది, హెలికాప్టర్స్ రెడీ పెట్టాలి అని చెప్పేసి నేను రెస్క్యూ ఆపరేషన్ని నిర్వహించడం జరిగింది. వాళ్ళ ప్రాణం ఎంతనో గొర్రె ప్రాణం కూడా అంతే చూస్తారు. ఈ ఒక్క జీవం పోయినా కూడా వాళ్ళ ప్రాణాలు తల్లడిల్లిపోతాయి. అందుకని ఖచ్చితంగా మనం ప్రతి ఒక్క గొర్రెను, గొర్రె పిల్లను మనము బతికించాలని చెప్పేసి గట్టిగా వాదించడం జరిగింది.